ఒక బస్ స్టాప్ ఉంటుంది. ప్రతిరోజు ఒక అందమైన అమ్మాయి చీర కట్టుకొని ఆ బస్ స్టాప్కి వస్తుంది. అర్ధరాత్రి 1 గంటకి ఆ బస్ స్టాప్ దగ్గరికి వస్తుంది. బైక్ మీద వెళ్ళే వ్యక్తులు ఎవరైనా తనని లిఫ్ట్ కావాలా అని అడుగుతారు. తను మొదట వద్దు అని చెప్తుంది. అప్పుడు వాళ్ళు వెళ్ళిపోయేవారు. కానీ ఆ బైక్ మీద వ్యక్తి ఎవరైనా రెండవసారి మళ్ళీ పర్వాలేదు బైక్ ఎక్కండి, లిఫ్ట్ ఇస్తాను అంటే మాత్రం ఖచ్చితంగా ఆ అమ్మాయి బైక్ ఎక్కేది. వాళ్ళతో పాటు బైక్ ఎక్కి వెళ్ళేది. ఒకరోజు ఒక అబ్బాయి కూడా అనుకోకుండా అర్ధరాత్రి 1 గంటకి బస్ స్టాప్కి వస్తాడు. ఆ అమ్మాయిని చూసి ఇష్టపడతాడు. ఆ అమ్మాయితో మాట్లాడదాం అనుకునేసరికి ఆ అమ్మాయి ఒక అబ్బాయి బైక్ ఎక్కి వెళ్తుంది. తర్వాత రోజు మళ్ళీ ఆ అమ్మాయి కనిపిస్తుంది ఏమో అని అబ్బాయి ఆ బస్ స్టాప్ దగ్గరికి వెళ్తాడు. కరెక్ట్గా అర్ధరాత్రి 1 గంటకి ఆ అమ్మాయి అక్కడికి వస్తుంది. ఆ అమ్మాయితో మాట్లాడాలి అని ధైర్యం చేసి తన దగ్గరికి వెళ్తాడు. హలో, ఎక్స్క్యూజ్ మీ, మీ పేరు ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ అమ్మాయి ఎలాంటి సమాధానం చెప్పదు, సైలెంట్గా ఉంటుంది. అప్పుడు బైక్ మీద వెళ్ళే వ్యక్తులలో ఒకరు బండిని ఆపి లిఫ్ట్ కావాలా అని అడుగుతారు. ఆ అమ్మాయి మొదట వద్దు అని చెప్తుంది. ఆ బైక్ మీద వ్యక్తి వెళ్ళిపోతాడు. అప్పుడు బస్టాప్లో అబ్బాయి నాతో మాట్లాడటానికే లిఫ్ట్ వద్దు అని చెప్పింది అనుకుంటా అని అనుకుంటాడు. అప్పుడు మళ్ళీ ఆ అమ్మాయి పేరు ఏంటి అని అడుగుతాడు. అప్పుడు అమ్మాయి నోరు తెరిచి నా పేరు అపర్ణ అని చెప్తుంది. అప్పుడు చాలా ఆనందంగా ఫీల్ అవుతాడు. మీ పేరు చాలా బాగుంది అపర్ణ గారు అని అంటాడు. అప్పుడు అమ్మాయి చిన్న చిరునవ్వు నవ్వుతుంది, కానీ ఏం మాట్లాడదు. ఇంకా ఆ తర్వాత చాలాసేపటి వరకు ఎలాంటి బైక్ రాకపోవడంతో ఆ అమ్మాయి అక్కడే ఉంటుంది. ఆ అబ్బాయి తనతో మాట్లాడుతూనే ఉంటాడు. అమ్మాయి వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఒక బస్ వస్తుంది.
రండి బస్ ఎక్కుదాం, ఇంక తర్వాత బస్సులు ఏమీ రావు. ఇక్కడ ఒంటరిగా ఉండటం అంత మంచిది కాదు, తాగుబోతులు తిరుగుతారు, రండి అపర్ణ గారు అని అబ్బాయి అంటాడు. అమ్మాయి కూడా సరే అని ఎక్కుతుంది. ఆ అమ్మాయి ముఖంలో కూడా చిన్నపాటి సంతోషం కనిపిస్తుంది. ఇద్దరు బస్ ఎక్కుతారు. కానీ బస్సులో ఎవ్వరూ ఉండరు. బస్సులో ఎవ్వరూ లేకపోయినా సరే ఆ అబ్బాయి ఆ అమ్మాయి దగ్గర చాలా డీసెంట్గా ఉంటాడు. కనీసం ఆ అమ్మాయిని టచ్ కూడా చెయ్యడు. ఇద్దరు బస్సులో కూర్చొని జర్నీ చేస్తారు. ఆ అబ్బాయి దిగాల్సిన ప్లేస్ వస్తుంది. మీరు ఇంకా ఎంత దూరం వెళ్ళాలి? నేను దిగాల్సిన ప్లేస్ వచ్చింది, మీకు తోడుగా నన్ను కూడా రమ్మంటారా అని అబ్బాయి అడుగుతాడు. అప్పుడు పర్వాలేదు, నేను ముందు ఉన్న బస్ స్టాప్లోనే దిగాలి, మీరు వెళ్ళండి అని అమ్మాయి అంటుంది. అప్పుడు ఆ అమ్మాయి దిగిన బస్ స్టాప్ దగ్గర నిల్చొని ఉంటుంది. ఒక వ్యక్తి బైక్ మీద వచ్చి ఎక్కండి అని రెండుసార్లు అడుగుతాడు. అప్పుడు అమ్మాయి బైక్ ఎక్కి అతడి బైక్ మీద వెళ్తుంది. ఇలాగే చాలా రోజులు ఆ అమ్మాయి బస్ స్టాప్లోని అబ్బాయితో బస్ ఎక్కి ముందు బస్ స్టాప్లో దిగి లిఫ్ట్ ఇచ్చిన వాళ్ళ బైక్ మీద వెళ్ళేది. మెల్లగా వాళ్ళ ఇద్దరి పరిచయం చాలా మంచిగా మారింది. వాళ్ళ ఇద్దరి మనసుల్లో ఒకరి మీద ఇంకొకరికి ప్రేమ ఉన్నట్లు అనిపించేది. కానీ ఒకరోజు ఆ అబ్బాయి బస్ దిగిన తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి కోసం వెళ్తాడు ముందు బస్ స్టాప్కి. కానీ అతడు అక్కడికి వెళ్ళగానే ఆ అమ్మాయి వేరే వ్యక్తి బైక్ మీద ఎక్కి వెళ్తుంది. ఇదంతా ఆ అబ్బాయి చాటుగా చూస్తాడు. ఇదేంటి, తన ఇల్లు ఇక్కడే అని చెప్పింది కదా, మరి మళ్ళీ ఎక్కడికి వెళుతుంది అని అనుకుంటాడు. తర్వాత రోజు కూడా అలాగే వచ్చి చూస్తాడు.
ప్రతిరోజు అలాగే జరుగుతూ ఉంటుంది. ఒకరోజు ఆ అబ్బాయి అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని తన ఫ్రెండ్ బైక్ తీసుకొని ఆ అమ్మాయిని ఫాలో అవుతాడు. కానీ ఆ తర్వాత అక్కడ ఏం జరిగిందో చూసి ఆ అబ్బాయి షాక్ అయిపోతాడు. అప్పుడు అక్కడ ఆ అమ్మాయి అమ్మాయి కాదు, ఆడ దెయ్యం అని తెలుసుకుంటాడు. ఆ అమ్మాయి దెయ్యంలాగా మారిపోయి లిఫ్ట్ ఇచ్చిన అబ్బాయిని చాలా క్రూరంగా చంపేస్తుంది. అది చూసిన అబ్బాయి భయంతో అక్కడ నుండి పారిపోతాడు. కానీ ఆ తర్వాత మళ్ళీ అలాగే వెళ్తాడు. అపర్ణ దెయ్యంలాగా మారి ఇంకొక అబ్బాయిని చంపేయడం చూస్తాడు. తను ప్రేమిస్తున్న అమ్మాయి దెయ్యం అనే బాధ ఒకవైపు, అబ్బాయిలందరినీ చంపేస్తుంది, ఏం చెయ్యలేకపోతున్నాడు అనే బాధ ఇంకొక వైపు. ఆ అబ్బాయికి ఏం చెయ్యాలో తెలియక బాధపడుతూ ఉంటాడు. ఒకవైపు పోలీసులు కూడా అబ్బాయిల చావుకి కారణం ఏంటో తెలియక ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటారు. అసలు అపర్ణ ఎవరు? తను ఎందుకు లిఫ్ట్ ఇచ్చిన అబ్బాయిలని అంత క్రూరంగా చంపుతుంది? అసలు అపర్ణ చావుకి కారణం ఏమిటి? ఇదంతా ఈ స్టోరీకి కంటిన్యూషన్ పార్ట్ 2లో తెలుసుకుందాం. మా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. మీకు మా కథ నచ్చితే కామెంట్ చేసి మీ యొక్క విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you so much.